ఈరోజైతే మనం tasty and easy mutton curry అయితే ప్రిపేర్ చేసేద్దాం. దానికోసం ఫస్ట్ కుక్కర్లో ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడయ్యేటప్పుడు ముందుగానే కలిపుంచుకున్న మటన్, ఇందులో అయితే నేను కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అయితే వేసాను అనమాట. దాని తర్వాత కొన్ని వెల్లుల్లి ముక్కలు, టమాటా, ఆనియన్, గసాలు, ఎండు కొబ్బరి, కొత్తిమీర అయితే మిక్సీ పట్టుకున్నాను. సో ఆ పేస్ట్ని కూడా వేసేసి ఇంకొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేసి అలా కాసేపు మూత పెట్టేసేయండి. ఇదిగోండి, ఆయిల్లో మటన్ బాగా ఫ్రై అయినప్పుడు మనకు కావలసినంత వాటర్ అయితే యాడ్ చేయడమే. కొద్దిగా వాటర్ ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే మటన్ తొందరగా ఉడకదు. అంతేకాకుండా నేను రైస్కి కాంబినేషన్గా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నీళ్ళైతే కొద్దిగా ఎక్కువగానే వేసాను అనమాట. అంతేనండి, ఒక 5-6 విజిల్స్ పెట్టేస్తే మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఫస్ట్ టైం నా ఛానల్ని అయితే చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ మటన్ కర్రీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి.